అందరికీ నమస్కారం. నేను మీ రిపోర్టర్ శివ. మనం చూసుకున్నట్లయితే ఈరోజు చిత్తూరు జిల్లా పలమనేరుకి సంబంధించి రూరల్ మండలం ఈ కూర్మా దగ్గర ఉన్నటువంటి ముడివారిపల్లి తోపులో ఫారెస్ట్ అధికారులు అయితే ఇక్కడ ఎంతో ఉన్నటువంటి ప్లేస్లో, ఫారెస్ట్ ప్లేస్లో ముడివారిపల్లి తోపు అనే పేరుతో ఇక్కడైతే ఒక మినీ పార్క్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి చేసిన తర్వాత లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడైతే ఈ పార్క్ని అయితే ఏర్పాటు చేశారు. మరి చేసిన తర్వాత చూసుకున్నట్లయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి అంటే చిన్నపిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఉన్నటువంటి కొంచెం మెంటల్ స్టెబిలిటీ పెంచుకోవడానికి అయితే ఇక్కడైతే ఏర్పాటు చేశారు. ఉల్లాసంగా ఉండేదానికైతే ఇక్కడ ప్లేయింగ్ జోన్ ఏర్పాటు చేసినారు, అక్కడ మినీ పార్క్ ఏర్పాటు చేసినారు, కూర్చోవడానికి ఫ్యామిలీస్కి సంబంధించి కూడా అయితే ఏర్పాటు చేశారు. మరి అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే పూర్తిగా ఎక్కడ చూసినా కూడా నిర్లక్ష్యం అయితే మనకి బాగా కనబడుతుంది. ఎందుకు నిర్లక్ష్యం అంటున్నామంటే ఎక్కడ చూసినా కూడా చిన్న చిన్న పిల్లలు అయితే వస్తున్నారు ఆడుకోవడానికి. ఈరోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా హాలిడేస్లో ఆడుకోవడానికి అయితే పిల్లలు కూడా వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకున్నట్లయితే ఈ ప్లేయింగ్ జోన్ ఇది. మరి ప్లేయింగ్ జోన్లో పూర్తిగా ఎక్కడ చూసినా కూడా అధిక సంఖ్యలో గడ్డి అయితే పూర్తిగా పెరిగిపోయింది. మరి గడ్డి పెరిగిపోయింది. అదేవిధంగా ఎక్కడ చూసినా ముళ్ళ చెట్లు అయితే దర్శనమిస్తున్నాయి, పిచ్చి మొక్కలు అయితే ఎక్కువ ఉన్నాయి. మరి ఇట్లాంటి తరుణంలో ఒక ఫారెస్ట్ ప్లేస్లో ఈ విధంగా ఏర్పాటు చేశారంటే ఏర్పాటు చేయడం మంచిదే. మరి ఏర్పాటు చేసిన తర్వాత దాన్ని ఏ విధంగా ఇక్కడ ఉపయోగిస్తారని చెప్పేది కూడా మనం చూసుకోవచ్చు. మరి ఇంత నిర్లక్ష్యప్రాయంగా ఉంటే ఏదైనా ప్రమాదం జరిగితే, ఏదైనా పాములు కావచ్చు, విషపూరితమైన ఏదైనా వచ్చేసి ఇక్కడ జాయిన్ అయితే వచ్చి చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది? ఈ ముళ్ళ పొదల్లోకి వెళ్ళడం కానీ ఆ విధంగా వెళ్తే ప్రమాదం జరుగుతుంది. మరి అట్లాంటి తరుణంలో కనీసం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్లేయింగ్ జోన్ అయితే ఏర్పాటు చేశారు తప్ప ఎక్కడ కానీ ఫస్ట్ ఎయిడ్ అయితే పెట్టలేదు. మరి ఏదైనా ప్రమాదం జరిగితే రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? ఇక్కడ పర్యవేక్షణ చేయడానికి కూడా ఎవరు లేరు. అదేవిధంగా వచ్చే వారికి తాగేదానికి కూడా నీటి సౌకర్యం కూడా ఇక్కడ ఏర్పాటు అయితే మనకి చేయలేదు. మరి అధికారులు దీన్ని పాజిటివ్గా తీసుకొని ఇదే ఎవరిని కించపరచాలని చెప్పేసి లేకపోతే తక్కువ ఈ వీడియో చేయడం లేదు, కానీ పూర్తిగా అధికారులు దీన్ని పాజిటివ్గా తీసుకునేసి ఉండేవంటి ఈ ఆహ్లాదకరమైన ప్లేస్ని పూర్తిగా ఇక్కడికి వచ్చే పర్యాటకులు కావచ్చు, ఎంతో ఉల్లాసంగా రావాలని మైండ్తో వచ్చే వాళ్ళకి అదే విధంగా ఇస్తే కూడా చాలా బాగుంటుందనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. వెంటనే ఫారెస్ట్ అధికారులు, పలమనేరు ఫారెస్ట్ అధికారులు దీనికి స్పందించి ఉన్నటువంటి ఈ పిచ్చి మొక్కలు కావచ్చు, ఈ ప్లేయింగ్ జోన్ దగ్గర పెరిగినటువంటి ముళ్ళ చెట్లు కావచ్చు, అన్నీ క్లీన్ చేస్తే రాబోయే రోజుల్లో ఇక్కడికి వచ్చేవారు కూడా పూర్తిగా ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుందని చేస్తున్నాం. కాబట్టి అధికారులు వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాం. అందరికీ నమస్తే, thank you.